అందరికీ నమస్కారం అమ్మా. ముఖ్యంగా ఇక్కడున్న తల్లులందరికీ కూడా నేను చెప్తున్నాను, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖని ఎంతో డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే కొన్ని గ్రామాల్లో ఏంటంటే 5వ తరగతి వరకు గ్రామాల్లో స్కూల్స్ ఉంటున్నాయి. వాటికి ఏంటంటే ఒక టీచరే 10 మంది స్టూడెంట్స్ ఉన్నా, 20 మంది స్టూడెంట్స్ ఉన్నా ఒక టీచరే ఉండి అన్ని సబ్జెక్టులు చెప్తుంది. దానివల్ల ఏంటంటే పిల్లలకి చదువులు సరిగ్గా రావట్లేదు అన్నది నారా లోకేష్ బాబు గారు మొత్తం సర్వే చేయించి ఒక రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. సో 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి పిల్లలకి బాగా చదువు రావాలని పెద్ద స్కూల్స్లోకి షిఫ్ట్ చేస్తే అక్కడ ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ ఉంటారు, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. కాబట్టి వాళ్ళకి చదువులు బాగొస్తే రేపు 10వ తరగతికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఇబ్బంది తరగతిలో మన బిడ్డలు మంచి మార్కులు వచ్చి డిస్ట్రిక్ట్లో మంచి పేరు వస్తే మనకు తల్లులుగా మనకే సంతోషంగా ఉంటుంది. అందుకని ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. కొంచెం మన పిల్లలు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. చదువుకోవడమే ఇంపార్టెంట్, అంతేగాని దూరం వెళ్తున్నారని కాకుండా ట్రావెలింగ్కి కూడా అంటే స్కూల్ నెలకు 600 లెక్కన మనకి ఇస్తుంది. ఇంకా ఏదన్నా ఎక్స్ట్రా కావాలంటే నేను కలెక్టర్ గారితో చెప్పి మీ అందరికీ కూడా నేను సహాయం చేస్తాను. కాబట్టి ఈ నారా లోకేష్ బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు, మన బిడ్డల మంచి కోసం తీసుకున్నారు, మన బిడ్డల భవిష్యత్తు కోసం తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఇది మంచిగా తీసుకొని నాయకులందరూ కూడా తల్లులకి అంటే ఎస్సీ ఎస్టీ కాలనీల వాళ్ళకి మేబీ కొంత అర్థం కాదు కాబట్టి దాన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని మన ప్రభుత్వం ఎప్పుడూ మనకు మంచే చేస్తుంది కానీ చెడు చేయదు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.